Welcome to Arka Educational Institutions. This is Mahesh, Principal, Arka Educational Institutions, Hyderabad. దాదాపు 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న బోడావల శ్రీరాములు గారి ఆధ్వర్యంలో ఈ ఆర్కా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ స్థాపించడం జరిగింది. గత 4 సంవత్సరాల నుంచి ఎన్నో ఐఐటి ర్యాంకులను, నిట్ ర్యాంకులను, టాప్ ఎంసెట్ ర్యాంక్స్ను మరియు ఎంబీబీఎస్ సీట్లను సాధించిన ఏకైక విద్యా సంస్థ ఆర్కా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్. అదే స్ఫూర్తితోటి 2023లో హైదరాబాద్లో లాంగ్ టర్మ్ అకాడమీ స్టార్ట్ చేయడం జరిగింది మొదటగా. తరువాత ఇంటర్మీడియట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన ఆర్కా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉద్దేశం ఏంటంటే స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్. ఈ స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్లో ప్రతి స్టూడెంటు, మన దగ్గర ఉన్న టాప్ స్టూడెంట్ కావచ్చు, యావరేజ్ స్టూడెంట్ కావచ్చు, ప్రతి స్టూడెంట్తో మంచి ర్యాంక్ తోటి బయటికి వెళ్ళాలి. దాదాపుగా 70% సీట్స్ ప్రతి సంవత్సరము తెచ్చుకోవడం జరుగుతుంది. Justice for all levels of students అంటే స్టూడెంట్ ఏ లెవెల్లో ఉన్నా, టాప్లో ఉన్నా సరే, యావరేజ్గా ఉన్నా సరే, బిలో యావరేజ్ ఉన్నా సరే, ప్రతి స్టూడెంట్కి న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో ఇది స్థాపించడం జరిగింది. టాప్ ర్యాంక్స్ 1, 2, 3 ర్యాంకులు కాదు మనకు కావాల్సింది, నెంబర్ ఆఫ్ సీట్స్ మాత్రమే మాకున్న ముఖ్యమైన ఉద్దేశం.
అకాడమిక్ ప్రోగ్రామ్ వచ్చేసరికి ప్రతి సెక్షన్లో 40 మెంబర్స్ మాత్రం ఉండటమే జరుగుతుంది. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడు సబ్జెక్ట్స్లో 1.5 hour class, 1.5 hour study hour ఉండటం జరుగుతుంది. స్టడీ అవర్కి ఎవరైతే టీచ్ చేస్తారో అదే లెక్చరరు స్టడీ అవర్ కూడా మనం ప్రొవైడ్ జరుగుతుంది. దీనివల్ల ప్రతి స్టూడెంటు ఏ చిన్న డౌట్ ఉన్నా సరే ఇమీడియట్గా క్లారిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో ఎంసెట్ అయినా సరే, ఐఐటి అయినా సరే, నీట్ అయినా సరే, పేపర్లో ఏ క్వశ్చన్ ఇచ్చినా సరే ఈజీగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవ్రీ సండే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ అయిన తర్వాత పేపర్ ఎక్స్ప్లెనేషన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది పిల్లలు కొంతమంది డౌట్స్ అడగగలరు, కొంతమంది అడగలేరు. అందువలన ప్రతి క్వశ్చన్ టీచరు స్టూడెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఫైనల్ ఎగ్జామ్కి వచ్చేసరికి ఈ క్వశ్చన్స్ అన్ని నేర్చుకోవటం వల్ల వాళ్ళకి ఫైనల్లో చాలా ఈజీగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీనికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. హాస్టల్ వచ్చేసరికి మనకి 4 మెంబర్స్ మాత్రమే ఉంటారు. అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్క స్టూడెంటు హోమ్లీ అట్మాస్ఫియర్తో ఇక్కడ ఉండాలి. ప్రతి స్టూడెంటు మన ఇంట్లో ఉన్నట్టుగానే ఇక్కడ ఫీల్ అవుతారు. ఇన్ఛార్జెస్ ఉంటారు, లేడీ ఇన్ఛార్జెస్. పిల్లల్ని 24 అవర్స్ పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. సీసీ కెమెరాస్, బిల్డింగ్ చుట్టూతా సీసీ కెమెరాస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఏ పొరపాటు జరగకుండా, ఏది జరగకుండా ఎప్పుడు అబ్జర్వేషన్లో ఉండటం జరుగుతుంది. సెక్యూరిటీ 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది పిల్లలకి. ఇప్పటివరకే వచ్చిన రిజల్ట్లో ఎక్కువ పర్సెంట్ 70% సక్సెస్ సాధించగలుగుతున్నాం ప్రతి సంవత్సరం నుంచి. గత గడిచిన 4 సంవత్సరాల్లో అత్యధిక సీట్స్ సాధించిన సంస్థ Arka educational institutions. Thank you.
Hello everyone, నేను వైష్ణవి రాథోడ్. ఇక్కడ 6 మంత్స్ నుంచి చదువుతున్నాను. ఇక్కడ ఫ్యాకల్టీ అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మీకు ఏ చిన్న డౌట్ వచ్చినా చాలా క్లారిటీగా క్లారిఫై చేస్తారు. అండ్ ఇక్కడ హాస్టల్ రూమ్స్, ఇంకా క్లాస్ రూమ్స్, ఇంకా ఇక్కడ డైనింగ్ హాల్ అనేది చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ ఫ్యాకల్టీ అనేది ప్రతి ఒక్క స్టూడెంట్ పైన ఇండివిజువల్ ఫోకస్ పెడతారు. Thank you.
Hello everyone, నా పేరు అక్షయ. ఇక్కడ మాకు ఫిజిక్స్, కెమిస్ట్రీ అయినా ఏదైనా సరే బేసిక్స్ నుంచి మంచిగా నేర్పిస్తారు. ఇక్కడ ఫ్యాకల్టీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటారు. డౌట్స్ అడగడానికి కూడా ఏం భయం లేకుండా మంచిగా ఉంటారు. ఇక్కడ స్టాఫ్ కానీ మేనేజ్మెంట్ కానీ అంతా మంచిగా ఉంటారు. ఇంకా ఇక్కడ ఏమి అకాడమిక్ ప్రెషర్ అట్లా ఏం లేకుండా మంచిగా ఉంటుంది.
Hello everyone, it's me Drishti Trimukhi. I'm a student of Arka Educational Institute. It's been more than 6 months I've been staying over here, and coming to the academics, the faculty is so nice, like they're so cooperative. If we don't understand a topic, they'll again explain us. And then if we go in breaks for doubts, they'll also explain us. I'm a BPC student. In our class, we have a digital board. So if I have any doubts or we want to see any animals or plants pics, they'll also show us on the board. And that's it. Thank you.